హలో హాయ్ అండి, welcome to my channel Menatha chethi Vanta.
Hi అండి, ఈరోజు మా ఛానల్లో స్వీట్ కార్న్ ఫ్రైడ్ రైస్ చేసుకుందాం.
అయితే అత్త స్వీట్ కార్న్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నావా?
స్వీట్ కార్న్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను చిన్ని.
ఓకే అత్త,
మీకు అర్థమయ్యేలా చెప్తాను వివరంగానే.
అయితే ప్రాసెస్లోకి వెళ్దామా?
సరే, ఓకే.
ఓకే.
చిన్ని రైస్ కడిగి పెట్టాను నేను ఫ్రైడ్ రైస్కి.
ఓకే అత్త.
ఏంటంటే మనం రైస్కి ఎలా పెట్టుకుంటామో అలా వార్చుకోవాలి రైస్. ఏంటంటే కొంచెం పొలుగ్గా వార్చుకోవాలి.
ఓకే అత్త.
వార్చుకుని రైస్ మనం చల్లారి పెట్టుకోవాలి కదా మరి రైస్.
బాస్మతి రైస్ అత్త?
బాస్మతి రైస్ కదా, కొంచెం చల్లారి పెట్టుకుంటే పొడి పొడిగా ఉంటుంది అనేసి నేను రైస్ పెట్టేసాను.
ఓకే అత్త. ఓకే అత్త.
కొంచెం నిమ్మరసం వేస్తాను అందులోని.
ఎందుకు అత్త నిమ్మరసం?
రైస్ పొడి పొడిగా ఉంటుందని.
ఓకే అత్త.
కొంచెం ఆయిల్ వేస్తున్నాను. మనం ఏంటంటే రైస్ అంటుకోకుండా ఉంటుందని వేస్తున్నాను.
సరే అత్త.
అప్పుడు పొడి పొడిగా ఉంటుంది. కొంచెం ఉడికితే కూర్చుని ఇదిగో ఇలా వార్చుకోవాలి. ఇలా వార్చేస్తున్నాను నేను.
లైట్గా పలుకుండాలి అత్త.
లైట్గా పలుకుండాలి, ఎందుకంటే మనకి
అంటే ఒక 70% బాయిల్ కుక్ అయిపోవాలి.
కొంచెం లైట్గా ఉండాలి. మన రైస్లా కాకుండా దాని మీద కొంచెం పలుకు ఉండాలి.
ఓకే అత్త. ఓకే అత్త.
చూడు, ఇదిగో ఇదిగో
అంటే ఇంకా 70% కుక్ అవ్వాలి అంతే. ఇంకో 30% మనం రైస్ ఫ్రైడ్ రైస్ చేసేటప్పుడు కుక్ అవుద్ది.
కుక్ అయిపోద్ది కదా, మళ్ళీ ముద్ద అయిపోతుంది.
ఓకే అత్త.
చిన్ని కావాల్సిన పదార్థాలు చెప్తున్నాను స్వీట్ కార్న్ ఫ్రైడ్ రైస్కి.
ఓకే అత్త.
స్వీట్ కార్న్ నేను ఒకటి తీసుకున్నాను.
ఓకే అత్త.
ఒక ఉల్లిపాయ, అర కేజీ బియ్యానికి, అర కేజీ రైస్కి నేను ఒక ఉల్లిపాయ, ఒక స్వీట్ కార్న్,
హాఫ్ పొత్తు.
కొంచెం కొత్తిమీర, కొంచెం క్యారెట్, 4 పచ్చిమిర్చి,
ఓకే అత్త. ఓకే అత్త.
కొంచెం కారం తగినంత, అర స్పూన్ వేసుకుంటున్నాను నేను, తగినంత సాల్ట్, ఫ్రైడ్ రైస్ మసాలా.
ఓకే అత్త. ఓకే అత్త.
ఇదమ్మా ఇంట్లో తయారు చేసిన మసాలా పొడి. జీడిపప్పు కావాలి తీసుకోవచ్చు, లేదా లేదు కామన్ అది.
ఓకే అత్త.
కొంచెం మిరియాల పౌడర్ కూడా నేను దంచుకున్నాను, కొంచెం మిరియాల పౌడర్.
ఓకే అత్త. ఇప్పుడు చెప్పు.
రైస్ వాచుకుని పెట్టుకున్న రైస్ ఇది.
ఓకే అత్త.
ఈ రైస్లో ఈ వేడి వేడి రైస్లో స్వీట్ కార్న్ వేస్తున్నాను నేను.
ఓకే అత్త.
కొన్ని వేస్తున్నాను.
ఎందుకు అత్త ఇప్పుడు వేసేస్తున్నావు?
ఇందులో వేస్తే మగ్గుతాయి అన్నీ.
ఓకే, వేడి వేడి రైస్లో వేసేస్తున్నాను.
మన కొంచెం ఆయిల్ వేసేస్తున్నాను,
ఓకే.
కొంచెం పచ్చిమిర్చి,
ఓకే అత్త.
కొంచెం క్యారెట్,
ఓకే అత్త.
కొంచెం కొత్తిమీర.
ఓకే అత్త.
ఉన్నాయన్నీ అంటే మనం వేపుకుంటాం కదా, అప్పుడు వేస్తాను. ఈ లోపల ఇవి మగ్గుతాయి.
ఓకే అత్త.
ఇప్పుడు కొంచెం చల్లారే వరకు ఉంచుకుని అప్పుడు మనం ఫ్రైడ్ రైస్ తయారు చేసుకుందాం.
ఓకే అత్త.
చిన్న ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను.
ఓకే అత్త.
ఆయిల్ వేస్తున్నాను.
ఇప్పుడు ఇందాక ఉల్లిపాయలు ఉడిచాం కదా మనం, అవి వేస్తున్నాను.
హ్మ్. ఓకే.
వీటిలో కూడా కొంచెం ఉంచాం కదా,
హ్మ్.
పచ్చిమిర్చి,
హ్మ్.
క్యారెట్ ముక్కలు,
ఓకే.
జీడిపప్పు వేస్తున్నాను.
ఓకే.
ఫ్రై చేస్తున్నాను తిని.
హ్మ్.
చేస్తాను కదా తిని.
ఓకే అత్త.
ఇప్పుడు గరం మసాలా వేసేస్తున్నా.
హ్మ్.
కొంచెం ఫ్రైడ్ రైస్ మసాలా, కొంచెం గరం మసాలా,
హ్మ్. హ్మ్.
కొంచెం మిరియాల పౌడర్,
ఓకే అత్త.
కారం కొంచెం.
హ్మ్.
దీనికి ఏంటంటే ఎక్కువ ఎక్కువ వేసుకోకూడదు, తగినంత మాత్రం సాల్ట్ వేసుకోవాలి చూసుకుని.
ఓకే అత్త. హ్మ్. మొత్తం మిక్స్ చేయాలత్త?
మొత్తం మిక్స్ చేసుకుంటే ఏంటంటే రైస్ ఇరిగిపోద్ది.
హ్మ్.
ఇలా అలా మనం అలాగా మిక్స్ చేసుకున్నప్పుడు కూడా చాలా లూజ్గా వేయాలి.
ఓకే అత్త.
లూజ్గా మిక్స్ చేసుకుంటుంటే రైస్ ఎడదు.
హ్మ్. అత్త సాస్‌లేమి వేయవా?
సాస్లు అవి ఏమి లేకుండా ఇంట్లో ఉన్న ఐటమ్స్ తోటి సింపుల్గా నేను తయారు చేస్తున్నాను.
ఓకే అత్త.
అంటే అందరికీ అందుబాటులో ఉండవు కదా, దానివల్ల ఏంటంటే ఇలా సింపుల్గా చేసుకుంటేలాగా నేను చేసి చూపిస్తున్నాను.
హ్మ్. ఓకే అత్త. హ్మ్.
కొత్తిమీర వేస్తున్నాను తిని.
సరే అత్త.
సింపుల్గా కూడా అయిపోద్ది ఈ ఐటమ్.
హ్మ్.
చూడడానికి బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, సింపుల్గా అయిపోద్ది.
సరే అత్త.
మనకి లంచ్ బాక్సుల్లో గట్రా పిల్లలకి పొద్దుటే ఈజీగా ఉంటుంది కదా, సింపుల్గా ఉంటుంది.
హ్మ్. సరే అత్త.
అలాగే ఎక్కువ మసాలాలు గట్రా ఎక్కువ వేయకూడదు, సాసులు గట్రా వేయకుండా సింపుల్గా పిల్లలు చూడడానికి అందంగా ఉంటుంది కదా, తిన్నా కూడా టేస్ట్ కూడా బాగుంటుంది, పిల్లలకి హెల్తీగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే అత్త.
అందుకని ఇలా చేశాను.
అత్త అయిపోయిందా?
ఇంకా చిన్న తయారైపోయింది.
ఓకే అత్త.
మంట హైలో పెట్టుకుని వేపుకోవాలి.
ఓకే అత్త.
తయారైపోయింది చూసావా?
హ్మ్.
ఇలా పొడి పొడిగా విడివిడిగా ఉండాలి రైస్.
ఓకే అత్త.
చిన్న స్వీట్ కార్న్ ఫ్రైడ్ రైస్ తయారు చేశాను. ఎలా ఉంది చూసి టేస్ట్ చెప్తా.
సరే అత్త.
బాగుంది అత్త.
ఎలా ఉంది?
బాగుంది, చాలా బాగుంది. ఘాటు అలా ఏం లేకుండా, స్పైసెస్ ఏం లేకుండా అలా బాగుంది.
పిల్లలకి ఘాటు ఎక్కువ లేకుండా, ఏం సాసెస్ ఏం వేయలేదు.
నార్మల్గా సాసెస్ ఏం వేయలేదు కాబట్టి
మామూలుగా మనం సింపుల్గా ఇంట్లో ఉన్న ఐటమ్స్తో చేసుకున్నాం కాబట్టి టేస్ట్ కూడా బాగుంటుంది.
బాగుంది.
పిల్లలకి ఇష్టపడతారు కదా.
పొడి పొడిగా కూడా ఉంది.
మనం
ఒక రైస్ రైస్ అంటుకోకుండా బాగుంది. చూసారు కదా, ఈ వీడియోని చూసి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. చాలా బాగా వచ్చింది ఫ్రైడ్ రైస్ అయితే, స్వీట్ కార్న్ ఫ్రైడ్ రైస్. అలాగే మా ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మీ అందరికీ మేము చేసింది నచ్చుంటే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.
అలాగే ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఎలా అవుతుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి అంతేనా.